అదే అందరికి నమస్కారం. నిన్న జయరాం మమ్మల్ని అన్నాడని చెప్పేసి ఏబిఎన్ వాడు బాగా ప్రచారం చేస్తా ఉన్నాడు. జయరాం ఎక్కడ కూడా మాట్లాడలేదు. మా విషయం బాగా తెలుసు ఆయనకి. ఎందుకంటే ఊరు బాగా కలిసిమెలిసి ఉన్నాము, అలాంటి సమస్య ఏం లేదు. ఒకటి ఆయనకి ఏమంటే సీట్ రాలేని బాధతో ఆయన బాధపడి ఉండొచ్చు, కాదనిలే. అంటే సీట్ మేము చెప్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పరిస్థితి కాదు అది. ఏదున్నా సర్వేలు ఉంటే సర్వే ప్రకారంగానే ఈరోజు సీట్లు కేటాయింపు జరుగుతూ ఉందని కూడా జయరాం బాగా తెలుసు. ఎందుకంటే మేమే ప్రయత్నం ఏం మేము చెప్తే ఇచ్చేటట్లుంటే అన్ని సీట్లు మేమే ఇప్పిస్తూ ఉంటాం జిల్లాలో. అది పరిస్థితి కాదు. ఏదున్నా కేశవరెడ్డి చెన్నకేశవరెడ్డి కూడా సీటు ఇవ్వలేని పరిస్థితిలో మనం చూసినాం. ఈ పరిస్థితుల్లో ఏదున్నా కూడా ఆలోచన చేసుకోవాలి. ఏదున్నా కూడా మాకేం సంబంధం అసలుకి? ఆలూరు సీట్ ఇప్పించే దాంట్లో విషయంలో మాకేం సంబంధం ఉంది? సర్వేలు ఉన్నాయి, సర్వే ప్రకారంగా చేశారే కానీ ఎవరు కూడా దీని గురించి మేము ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఎవరికి చేయము. మాకేం అవసరం ఉంది? అంతేగాని ఊరికి అనవసరంగా ఏబిఎన్ వాడు ఏం చేస్తా ఉన్నా అంటే అనవసరమైన కంప పెడతా ఉన్నాడు. ఎందుకంటే బాలనారెడ్డిని, సాయి ప్రసాద్ రెడ్డిని, వెంకటరామరెడ్డిని ఓడిస్తామనేది. ఎందుకంటే అది పద్ధతి కాదు. ఏబిఎన్ వాడు కూడా చెప్తా ఉన్నాను, ఊరికే దూరాన్ని పెంచేదానికి ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు అని కూడా ఏబిఎన్ వాడు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏబిఎన్ ద్వారా వచ్చేవన్నీ అబద్ధాలని చెప్పేసి మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే జయరాంకేమి హోదా పెంచినాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు హోదా పెంచినాడు, అది గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా కూడా ఆ జయరాం ఎంపీ సీట్ ఇచ్చి గౌరవించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము కూడా సంతోషపడినాం. మన పార్టీలో మన వాల్మీకి నాయకునికి ఎంపీ సీట్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, అందరూ కలిసి కట్టుగా గెలిపించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు కూడా అందరూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఎంపీ అంటే ఏమనుకున్నాడో జయరాం తెలియదు, కానీ అది మంచి పదవి అది. ఎందుకంటే హోదా పెంచినట్ల జయరాంకి ఆయన మంత్రి పదవితో పాటు ఆ పదవి కాకుండా హోదా పెంచి ఎంపీ ఇచ్చిన సీట్ వద్దనే పరిస్థితి జయరాం చేసినంటే బాధాకరంగా ఉంది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అది వ్యక్తిగతం, మాకు సంబంధం లేదు. అది ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, జయరాం గురించి ఎవరు విమర్శలు చేయొద్దండి. ఏదున్నా కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. మీరు అనవసరంగా నాకు తెలియకుండా విమర్శలు ఎందుకు చేస్తానో నాకు అర్థం కాదు. ఏదైనా ఆయన విమర్శలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మీడియాలో నేను చూడలేదు. ఈ పరిస్థితుల్లో అనవసరంగా మీరు ఏదో సోషల్ మీడియా వచ్చి ముందు పెట్టినారంటేనే ఇమ్మీడియట్ గా స్పందించే పరిస్థితి చేయొద్దండి. ఇవన్నీ కూడా దూరాన్ని పెంచేదానికి ప్రయత్నం చేస్తారే కానీ ఏది కూడా దీని నుంచి ఉపయోగం ఉండదు. మీ వ్యక్తిగతంగా ఏదైనా ఉన్నా కూడా మీరు అలా విధంగా ఆ విధంగా మాట్లాడడం తప్పు.
ఎందుకంటే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తా ఉన్న విషయం కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మీరు ఏదున్నా కూడా ఆలోచించుకోవాలి. మా గురించి అన్నప్పుడు మేము ఏదైనా ఉన్నా సమాధానం ఇస్తాం, అంతేగాని మీరు ఎందుకు విమర్శలు చేస్తా ఉన్నారో అర్థం కావడం లే. మీకు ఏం పని ఉంది దాంతో? ఎన్నిసార్లు చెప్పినా మీకు బుద్ధి రాదు. ఎందుకంటే ఇప్పుడు మా చేతుల్లో లేని విషయం ఇది. ఎందుకంటే పోయేది ఎవరన్నా సోషల్ మీడియా వాళ్ళు కెమెరా ముందు పెట్టినా అంటే ఇమ్మీడియట్ గా ఏదో స్పందించి ఏదో గొప్పగా మాట్లాడినట్లు ఫీల్ అవుతా ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు అది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆయనకు వదిలేస్తాం. ఏదున్నా విమర్శలు చేసినప్పుడు మేము ఏదైనా సమాధానం చెప్తాము. మీరు ఎందుకు అనవసరంగా ఈ మీడియా ముందు వచ్చి మాట్లాడుతా ఉన్నారు నాకు అర్థం కావడం లే. బుద్ధి జ్ఞానం ఉండాలి. ఒకసారి చెప్పినాక మీకేముంది, మీకేం సంబంధం ఉంది? మమ్మల్ని విమర్శిస్తే మేము తర్వాత మేము సమాధానం ఇస్తాం, అంతేగాని మీరు అనవసరంగా ఇష్టానుసారంగా ఏమనుకుంటున్నారు? పార్టీ అనుకుంటున్నారా లేకపోతే ఏమి ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా అనుకుంటా ఉన్నారా? ఈ విధంగా చేస్తే మీరు మంచి పద్ధతిగా చెప్తా ఉన్నాను చూడండి, లాస్ట్ హెచ్చరిస్తున్నాను నేనంతా కూడా. మీ స్థాయి ఏమీ ఆలోచించుకొని మాట్లాడాలి, అంతేగాని ఏదో విమర్శలు చేస్తే ఏదో గొప్పలు అయిపోతామని చెప్పేసి విషయాన్ని మర్చిపోండి. మీరు ఏదున్నా మన మన స్తోమత ఏమి, మనమేమి ఆలోచించుకొని విమర్శలు చేయాలి కానీ ఇష్టానుసారంగా మాట్లాడే గౌరవం లేకుండా మాట్లాడే పరిస్థితి ఏమిది? నేను చాలా సీరియస్ గా చెప్తా ఉన్నా, ఇవన్నీ వదులుకోండి. మమ్మల్ని విమర్శించినప్పుడు సరే, మమ్మల్ని విమర్శిస్తే విమర్శిస్తాం, భరిస్తాం మేము, మాకు ప్రాబ్లం లే. మీకేం సంబంధం అదంతా? ఏదో మాట్లాడాలంటే మాట్లాడుతుంటే మాట్లాడంటారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు పది మంది మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి అన్ని ఆలోచన చేసుకుంటా ఉండే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఇదన్నీ మర్చిపోండి. మీరు ఎలా ఇవాళ చేస్తే ఈసారి మీ మీద చర్యలు తీసుకునే పని ఉంటారని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను మీ అందరు కూడా. మీరు ఏమేమేమి విమర్శలు చేసి విమర్శలు చేసే ఏదైనా సమాధానం చెప్పి మా వాళ్ళు ఉన్నారు, మా లీడర్లు ఉన్నారు. అంతేగాని మీరు ఇష్టానుసారంగా కెమెరా పెడితేనే మీరు అన్ని మాట్లాడే కూడా రాదు, ఏం మాట్లాడే కూడా తెలియదు మీకు. తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడతారు? నాకు అనుకూల శత్రువులా ఇట్లా మీరు మిమ్మల్ని ఎవరైనా మా మాట్లాడమని చెప్పినారా? మిమ్మల్ని మమ్మల్ని విమర్శించాలి లేపని చెప్పి జయరాం మాట్లాడాడు. ఎక్కడన్నా ఎక్కడైనా వరల్డ్ అన్నా మనకు కనబడిందే? ఊరికి అనవసరంగా రాద్ధాంతం చేసి ఏమైనా చేస్తే మీరు దానికి సమాధానం ఇచ్చే అవసరం ఏముంది? ఏదన్నా సమాధానం మేము ఇస్తాం, ఎందుకంటే మాకు ఆ తేడాలే లేవు. ఇన్నేళ్ళు ఇన్నేళ్ళుగా కలిసి ఉన్నాం జయరాం మేమంతా కూడా. ఏదో ఆయన ఆయన ఎవరన్నా వాళ్ళు చెప్పింటారు, వీళ్ళు మేము ఏం చేస్తాం, సీట్ ఇచ్చేది మేమా?
మాకేమైనా సంబంధం ఆ సీట్ ఇచ్చే విషయంలో? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలా. ఏదైనా జయరామ ఆలోచనలో ఉంటే కూడా వదులుకోవాలా. మన విజయవాడకు వచ్చినప్పుడు కూడా చెప్తాము, ఊరికి అనవసరంగా మా మీద అనుకోవద్దప్ప, మాకేం సంబంధం లేదు ఇది. ఇన్నేళ్ళు ఐదేళ్ళు నీకు మంత్రి మంత్రి పదవి ఇచ్చినాడు అంటే అంటే మేము ఆ రోజు వద్దనే విషయం ఏమన్నా చెప్పినామా? మేమేమన్నా మమ్మల్ని అడిగినారు జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్ళు పెంచుతాను చేయాలంటే పనిచేస్తారు, బాగా మంచి మంచి నిర్ణయం తీసుకున్నారని మేమే చెప్పినాము. ఎందుకంటే వాల్మీకులకి గౌరవం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అడిగినప్పుడు కూడా మేము చెప్పినాము, ఇంకా రెండున్నర ఏళ్ళు ఉన్నా పర్వాలేదు సార్ మంచోడని చెప్పినాము మేము. అంతేగాని ఆ విషయాలు మీకు కనపడవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత గౌరవం ఇచ్చి ఎంపీ పదవికి పంపిస్తానని చెప్పేసి ఒక హోదా ఇస్తా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తా ఉన్నారంటే తప్పు కదా ఇది. ఆయన ఎంత గౌరవిస్తున్నాడు, జయరాం అంటే ఎంతో గౌరవిస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో జయరాం కూడా ఆలోచన చేయాల, ఏమి మేమంతా ఉన్నాం, గెలిపించుకోవడానికి మేము ఉన్నాము, మన ప్రజలు మన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు మన సపోర్ట్గా. ఈ పరిస్థితుల్లో మీకే జిల్లాలో ప్రిఫరెన్స్ ఎందుకు ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక మేయర్ ఇచ్చినాడు, గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినాడు, మంత్రి పదవి ఇచ్చినాడు, ఆ అన్ని పదవులు కూడా ఎక్కువ శాతాన్ని ఈ రోజులు ఈ ఇది కర్నూలు జిల్లాలో ఎక్కువ మీకే అవకాశం ఇస్తా ఉన్నాడు. ఎందుకు ఇస్తా ఉన్నాడు కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏ నాయకుడు ఎప్పుడు కూడా ఇన్ని పదవులు ఎప్పుడు ఈలే. గతంలో కూడా కార్పొరేషన్ వాల్మీకి కార్పొరే కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చినారు, మళ్ళీ ఎమ్మెల్సీగా గౌరవిస్తున్నారు. ఇన్ని రకాలుగా ఈరోజు ఇస్తా ఉన్నారే, అది గమనించుకోవాలి కదా. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఏది విమర్శలు చేసినా, ఏబిఎన్ వాడు విమర్శలు చేసినా ఏబిఎన్ తప్ప ఎవరు చేయలేదు. వాళ్ళ మైండ్ గేమ్ ఆడతా అని చెప్పేసి గమనించాలని చెప్పేసి కూడా అందరినీ కోరుతా ఉన్నాను.